శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈ పేరు పరిచయం అక్కర్లేని పేరు ప్రజల్లో, రాజకీయ నాయకుల్లో, రాజకీయ పార్టీల్లోనూ రాజకీయ నాయకుల్లోనూ తల్లో నాలుకలా ఉండే స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి రాజకీయ వారసుడు, నేటి తరానికి రాజకీయ మణిపోస కింజరాపు రామ్మోహన్ నాయుడు. ఈ రోజు రాజకీయాల్లో ఎవరి మీదైనా ఆరోపణలు చేయాలంటే చాలా సులువు, కానీ ప్రత్యర్థులు సైతం, ప్రత్యర్థి పార్టీ వాళ్ళు సైతం రామ్మోహన్ నాయుడు గారి మీద అవినీతి ఆరోపణలు చేయడానికి కూడా సాహసం చేయలేనటువంటి ఒక చరిత్ర శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. 2012వ సంవత్సరంలో కింజరాపు ఎర్రన్నాయుడు గారు హఠాన్ మరణం చెందిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీకి దిక్కెవరు అని ప్రజలందరూ ఎదురు చూస్తున్న తరుణంలో రామ్మోహన్ నాయుడు ఆ రోజు రాము అని అతి చిన్న వయసులో నేనున్నాను అంటూ తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, ప్రజలకు ధైర్యం చెప్పి ఓనామాలు తెలియనటువంటి రాము రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అయితే ఆ రోజు నిర్జీవంగా ప్రజలు ఎదురు చూస్తున్న తెలుగుదేశం పార్టీకి సైకిల్ యాత్ర సుదీర్ఘంగా చేసి ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ప్రాణప్రతిష్ఠ చేసి వారి కుటుంబానికి రాజకీయ పునఃప్రతిష్ఠ చేసి ఈ రోజు రామ్మోహన్ నాయుడు అతి పెద్ద స్థానంకి ఎదిగిపోయి ఈ రోజు తెలుగుదేశం పార్టీకే, యువ నాయకత్వానికే ఒక పెద్ద దిక్కుగా ఎదిగిపోయాడన్న దాంట్లో ఎటువంటి ఆశ్చర్యం లేదని తెలియజేస్తారు. 2014 శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యంత మెజార్టీతో శ్రీకాకుళంలో అత్యధిక శాసనసభ స్థానాలు, పార్లమెంటు స్థానానికి ఈ రోజు విజయం సాధించారంటే అందులో రామ్మోహన్ నాయుడు పాత్ర చాలా కీలకం. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారి దృష్టిని ఆకర్షించి పార్లమెంటులో ప్రవేశించి అతి చిన్న వయసులో ఆయన చేసినటువంటి ప్రసంగాలు తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనర్గళంగా ప్రసంగించి విభజన చట్టంలో ఉన్నటువంటి మన హక్కుల కోసం పోరాటం చేసి ఆ రోజు ప్రధానమంత్రిని కూడా ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం నిలదీసినటువంటి చరిత్ర కలిగినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఆ రోజు పార్లమెంటులో ఉద్దండులున్నారు, ఎంతో మంది రాజకీయ పండితులున్నారు. వాళ్ళందరూ కూడా రామ్మోహన్ నాయుడు చూసి ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న వయసులో పిట్ట కొంచెం కూతగణం అన్నట్టు ఆయన ప్రసంగాన్ని చూసి నివ్వెరపోయారు. అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం కోసం భారత పార్లమెంటులో మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రసంగానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు భారతదేశం మొత్తం ఎదురు చూపులు చూశారు. ఎవరి చిన్న వయసులో ఇంత చక్కగా పార్లమెంట్ లో మాట్లాడుతున్నాడు భారత ప్రజాప్రతినిధి అని చెప్పి ఆనందపడ్డారు. ఆ రోజు యువత కేరింతలు కొట్టారు. 1995వ సంవత్సరంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రోజు కింజరాపు ఎర్రన్నాయుడు గారు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన నుండి నేటి వరకు మధ్యలో కేవలం 5 సంవత్సరాలు తప్పించి తండ్రి తనయులు సుదీర్ఘ కాలం శ్రీకాకుళం పార్లమెంటు చరిత్రలో పార్లమెంటు సభ్యులుగా పనిచేస్తూ ఒక కొత్త చరిత్ర సృష్టించారు. దానికి శ్రీకాకుళం జిల్లా ప్రజలు వారి కుటుంబం పట్ల చూపిస్తున్న అభిమానం, వాళ్ళ కుటుంబం పట్ల ఉన్నటువంటి ఆదరణ, తెలుగుదేశం పార్టీలో వాళ్ళకున్న స్థానం ఇది గుర్తు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు. నాడు తండ్రి కింజరాపు ఎర్రన్నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర నుండి కేంద్ర కేబినెట్ మంత్రిగా వెనుకబడిన తరగతుల నుండి ప్రాతినిధ్యం వహించి ఒక కొత్త చరిత్ర సృష్టిస్తే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారు సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా భారత చరిత్రలో ఒక కొత్త రికార్డుని అతి చిన్న వయసులో పార్లమెంటు సభ్యుడిగానే కాకుండా కేంద్ర మంత్రిగా ఈ రోజు రికార్డు స్థాయిలో సృష్టించి పనిచేస్తున్న విధానం గాని, ఆయన దూసుకుపోతున్న విధానం గాని చూపరులను ఆశ్చర్యం గురిచేస్తుంది. అంతర్జాతీయ స్థాయి వేదిక ఐక్యరాజ్య సమితి, వివిధ ప్రపంచ దేశాలు అనేక అంశాల మీద మాట్లాడేటువంటి అవకాశం వచ్చిన వేదిక ఐక్యరాజ్య సమితి. అటువంటి ఐక్యరాజ్య సమితిలో ఆ రోజు కింజరాపు ఎర్రన్నాయుడు గారు ప్రసంగిస్తే అదే కోవలో అదే బాటలో ఈ రోజు కింజరాపు రామ్మోహన్ నాయుడు పార్లమెంటు సభ్యుడు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడి భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపచేసే విధంగా ఆయన తీరు, ఆయన ప్రసంగం ప్రపంచ చరిత్రలోనే ఒక కలికితురాయిగా మిగిలిపోయింది. తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఐక్యరాజ్య సమితిలో మాట్లాడే అవకాశం దొరకడం, రావడం చాలా అదృష్టం. అది అందరికీ, మా అందరికీ గౌరవం అని ఈ సందర్భంగా తెలియజేస్తారు. గౌరవ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధన కోసం అనేక విధాలుగా పనిచేసి ఢిల్లీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా పనిచేసి ఈ జిల్లా సమస్యలు కానీ, ఈ రాష్ట్ర సమస్యలు కానీ, ఈ దేశ సమస్యల మీద కానీ మాట్లాడాలంటే ఎర్రన్నాయుడు గారు మాట్లాడాలనే విధంగా ఆయన వ్యవహరించిన తీరు ఆ రోజు భారత రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టించింది. అలాగే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఢిల్లీలో. విభజన చట్టంలోని అనేక హక్కులు, అనేక అధికారాలు, మనకు రావాల్సిన నిధులు చాలా కోల్పోతే అవన్నీ ఈ రోజు తెప్పించడానికి, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చూపించిన బాటలో, ఆయన కనుసన్నల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీని నడిపించడంలో కేంద్రంలో ఒక క్రియాశీలకమైన పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద దిక్కుగా ఈరోజు ఢిల్లీలో ఉండి నిధులు రాబట్టడంలో కానీ, మోడీ గారితో సంయమనం పాటించడంలో కానీ ఆయన చేస్తున్నటువంటి కృషి, ఈ అతి చిన్న వయసులో ఆయన చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఆంధ్రప్రదేశ్
అభివృద్ధి కోసం కానీ, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం కానీ ఎనలేని కృషి చేస్తున్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ మూలన పడిపోయింది. అలాగే విశాఖపట్నం రైల్వే జోన్ ఎవరూ పట్టించుకోలేదు. అటువంటి పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంది. దానికి నిధులు తెప్పించడంలో కానీ ఈ రోజు ప్రధానమైనటువంటి భూమిక పోషించి భోగాపురం ఎయిర్పోర్ట్ పరుగులు పట్టించడంలో కానీ, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కు నిధులు తేవడంలో కానీ, అలాగే విశాఖపట్నంలో రైల్వే జోన్ తెప్పించడంలో కానీ ఆయన విజయం సాధించారనేది మనందరికీ తెలిసిన విషయమే. అర్ధాంతరంగా ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు విభజన చట్టంలోని అనేక అంశాలు, మనకు రావాల్సిన నిధులు ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యం కాబడినప్పుడు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు కేంద్రంలో కేంద్ర మంత్రులను కానీ ప్రధానమంత్రిని కానీ ఒప్పించి నిధులు తెప్పించడంలో ఈరోజు ఆయన చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. అలాగే అమరావతి పూర్తిగా నిర్లక్ష్యం కాబడ్డది, అనాథలా మారిపోయింది ఆంధ్రప్రదేశ్. ఈ దేశంలో ఏదైనా రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకుంటున్న రోజుల్లో అమరావతి పునర్నిర్మాణం కోసం నిధులు తెప్పించడంలో కీలక భూమిక పోషించి ఈరోజు ముందుకు నడిపిస్తున్నారు. భారతదేశంలో ఒక యువ పార్లమెంటేరియన్, ప్రపంచ చరిత్రలో అతి చిన్న వయసులో ఒక కేంద్ర మంత్రిగా, ఒక పార్లమెంటు సభ్యుడిగా ఆరంగేట్రం చేసి గ్లోబల్ లీడర్గా, గ్లోబల్ యంగ్ లీడర్గా ప్రపంచ దేశాల స్థాయిలో గుర్తింపు పొందినటువంటి రామ్మోహన్ నాయుడు ఈరోజు యువతకు ఆదర్శం. రాజకీయాల్లో రావాల్సినటువంటి యువకులు ఆయన ఆదర్శంగా తీసుకుని పనిచేయవలసిన బాధ్యత ఉంది. ఎందువలనంటే అటువంటి రాజకీయ మణిపూస ఆంధ్రప్రదేశ్ నుండి రావడం అనేది మనందరి తాలూకు అదృష్టం. ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి మరింత ఉన్నత స్థానంలో వచ్చి ఈ జాతి అభివృద్ధిలో కీలక భూమిక పోషించాలని కోరుతూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. PV Ramana. Please like, share, subscribe to Sikkolu Chaitanyam.